అధ్యక్ష, అదేవిధంగా మెట్రో గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చాలా సందర్భాల్లో చర్చ జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, దీని గురించి సరే మనకి రాయదుర్గంకి వెళ్ళి అక్కడ వద్దు, అక్కడ క్యాన్సిల్ చేసేయండి, అక్కడ అవసరం లేదు, ఓల్డ్ సిటీలో పెడదామని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు చెప్పడం చాలా సందర్భాల్లో అటు బయట కానీ సభ లోపల గత గత అసెంబ్లీ సమావేశాలు ఈ సమా ఈ సమావేశాలు చూసినాం అధ్యక్ష. అధ్యక్ష, సరే ఓల్డ్ సిటీది పెండింగ్ పడ్డది చేయాలి, తప్పులేదు. కానీ రాయదుర్గం నుంచి ఎయిర్పోర్ట్కి క్యాన్సిల్ చేయడం మాత్రం తీవ్రంగా అంటే తీవ్రంగా ప్రజల తరపున, అక్కడ నియోజకవర్గం కాదు అధ్యక్ష, ప్రాంత ప్రజలందరి తరపున తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం అధ్యక్ష. దీన్ని బాధపడుతున్నాం, దీన్ని నిరసన వ్యక్తం చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఎవరికో భూములు ఉన్నాయి, ఎవరికో రియల్ ఎస్టేట్ ఉందని చెప్పేసి అక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టుడు కరెక్ట్ కాదు అధ్యక్ష. You should have taken to consideration. Actually అక్కడ అసలు ఈ నిర్ణయం సైంటిఫిక్గా తీసుకున్నారా, పొలిటికల్ డిసిషనా, అధికారులు సంప్రదించిర్రా? అసలు ఎంత ట్రాఫిక్ ఫ్లో ఉంటుంది అధ్యక్ష? రోడ్లు పెద్దగా ఉన్నాయి, పెద్ద రోడ్లు ఉన్నాయి, రోడ్లపై కార్లు వేసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి దగ్గర దగ్గర ఆ ప్రాంతంలో పది లక్షల మంది ఎంప్లాయీస్ పనిచేస్తారు అధ్యక్ష. టెన్ ల్యాక్స్ ఆల్మోస్ట్. అంటే ఇంకా ఆ- ఆ ప్రాంతంలో it is connected to Serilingampally constituency, Patancheru constituency, Kukatpally constituency, Rajendranagar constituency. ఇప్పుడు వికారాబాద్కి వెళ్ళి వచ్చే కూడా మన అక్కడనే వస్తారు, ఆ ఏరియాకి ఆ జంక్షన్కి అక్కడనే వస్తారు అధ్యక్ష. ఎంతమంది ప్రయాణిస్తారంటే నీడ్ అక్కడ అవసరం, అక్కడ అవసరం లేదనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఓల్డ్ సిటీలో ఎస్ ప్రాబ్లం అయింది, చేయండి, తప్పులేదు. కానీ ఇది మొత్తానికే క్యాన్సిల్ చేయడం అని మాత్రం అక్కడ నాకు గండిపేట దగ్గర నరసింహారెడ్డి అని పెద్ద రిటైర్డ్ పర్సన్ ఉంటాడు అధ్యక్ష. అక్కడనే షిఫ్ట్ అయిన రీసెంట్ వాళ్ళు ఇంతకుముందు హిమాయత్దారులు ఉండే, షిఫ్ట్ అయితే నన్ను అడిగిండు పట్టుకొని, ఏమే ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు క్యాన్సిల్ చేస్తా ఉంటుంటే మీరు ఏం చేస్తున్నారు, మీరు అడగరా అని చెప్పేసి అడిగారు. ఈ రోజు ఆన్ రికార్డ్ అడుగుతున్నా అధ్యక్ష నేను. అక్కడ ప్రజలు, అక్కడ మ- అక్కడ మనుషులు లేరా, అక్కడ ఎంప్లాయీస్ లేరా, అక్కడ అవసరం లేదా? ఎస్, దూరం ట్రావెల్ అవసరం. ఎయిర్పోర్ట్కి ఎంత కనెక్టివిటీ పెడితే అంత మంచిది అధ్యక్ష. తప్పేముంది అధ్యక్ష? రెండు రూట్లలో మనకి ఎయిర్పోర్ట్ ఒకటే రూట్లో పోవాలని ఏముంది అధ్యక్ష? త్రీ రూట్స్ ప్లాన్ చెప్తాను కదా, థర్డ్ ఫేజ్ కూడా ఉంది, నేను మంత్రి గారి దృష్టికి తీసుకొస్తాను. ఎందుకంటే గతంలో చేసిన మంచి ప్రాజెక్ట్స్ ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, తప్పకుండా చెప్తాను అధ్యక్ష. దాంట్లో చిన్న బ్రీఫ్ చెప్తాను అధ్యక్ష. టూ థౌజండ్ ఫోర్టీన్ నాటికే మహానగరంలో మెట్రో రైల్ ప్రాజెక్ట్ నిర్మాణానికి మొదటి దశలో డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవు పదహారు కోట్ల బడ్జెట్తో పీపీపీ మోడల్ విధానంలో చేయాల్సి ఉండే. అయితే రెండు వేల పది పన్నెండు లోపే లోనే మొదలైన మొదటి దశ మెట్రో పనులు దశల వారీగా పూర్తి చేసుకు రెండు వేల పదిహేడులో మొదటిసారి మొదటిసారి రెండోసారి రెండు వేల ఇరవై ఒకటిలో నిర్మాణం పూర్తి చేసి మొత్తం అరవై తొమ్మిది కిలోమీటర్ల మేరకు మొదటి దశ మెట్రోను ఎలాంటి ఆ, మెట్రోని మెట్రో రైల్ సంస్థ పూర్తి చేసింది అధ్యక్ష. ఆ తర్వాత మరి కేసీఆర్ గారి నాయకత్వంలో రెండో దశ మెట్రో పనులకి మరి భాగంగా బిహెచ్ఎల్ నుంచి లక్డియాపూల్ వరకు ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, శంషాబాద్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రాయదుర్గం వరకు ముప్పై ఒక్క కిలోమీటర్లు, నాగోల్ నుంచి ఎల్బోర్కి ఎల్బీ నగర్కి ఐదు కిలోమీటర్లు. పై ఈ పై మూడు మూడు మార్గాలు కలుపుతూ రెండు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు రెండో దశగా చేపట్టాలని నిర్ణయించారు. అయితే అందులో యుద్ధ ప్రాతిపదికన ఎయిర్పోర్ట్ మెట్రో లైన్ కు సుమారు ఆరు ఆరు వేల రెండు వందల యాభై కోట్లతో రాయదుర్గం నుంచి ఓఆర్ఆర్ మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ వరకు <clears throat> ప్రారంభించాలని ఆ రోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇది దీన్ని ఇది ఈ పనులు పురోగతి అంటే సర్వే పని అయితేప్పుడే మరి దీన్ని మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు మరి ఎవరెవర్ ల్యాండ్ అని చెప్పి క్యాన్సిల్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష. అధ్యక్ష, ఈ రెండో దశ ఆగలేదు. ఫ్యూచర్ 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 అవసరాలు దృష్టిలో పెట్టుకొని మూడో దశ మెట్రోకి ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ థర్డ్ ఫేజ్ గురించి ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ hundred and thirty four kilometres, అదేవిధంగా శంషాబాద్ నుంచి షాద్ నగర్ వరకు, అదేవిధంగా మియాపూర్ నుంచి సంగారెడ్డి వరకు, ఎల్బీ నగర్ నుంచి పెద్దంబర్పేట వరకు, జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు, పారడైజ్ నుంచి మేడ్చల్ కండ్లకోయ వరకు మొత్తం రెండు వందల కిలోమీటర్ల పైగా మెట్రో మార్గాన్ని విస్తరించాలని చెప్పేసి ఆ రోజు గౌరవ పెద్దలు కేసీఆర్ గారు ప్రభుత్వం అందరూ ఆలోచన చేసి నిర్ణయించుకున్నారు అధ్యక్ష. ఈ ప్రతిపాదనలకు అనుగుణంగా క్షేత్రస్థాయిలో సర్వే పనులు సైతం కన్సల్టెన్సీలకు అప్పగించి ఆ సర్వే జరుగుతున్న సమయంలోనే ప్రభుత్వం మారడం జరిగింది అధ్యక్ష. ఈ ప్రతిపాదన గురించి ఏమైంది, దీని గురించి ఏమైనా ఆలోచన చేస్తున్నా, దీని లేకపోతే ఫుల్ స్టాప్ పెడుతున్నా అని చెప్పేసి నేను మీ ద్వారా నేను మంత్రి గారిని క్లారిఫికేషన్ కోరదలుచుకున్న అధ్యక్ష. థర్డ్ ఫేజ్ ఆలోచన ఉందా, థర్డ్ ఫేజ్ మొత్తం ముగిస్తారా అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష, అందుకే నేను కోరుతా ఉన్నా, మరి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అధ్యక్ష ఇంకేం మాట్లాడలేదు అధ్యక్ష, ప్లీజ్ మీ టైం ఇవ్వాలి, చాలా important subject, it's it's important for city sir, please you should you should please. మీరు ఇప్పుడు మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఎంఏడి దగ్గర పెట్టుకురు, వారిని కలవలేము మేము. మీ మీ మీరే శాఖ తీసుకోండి, లేకపోతే మీరు శాఖ తీసుకుంటే రోజు మీ దగ్గరికి వచ్చి చెప్తాం ఇవన్నీ. అధ్యక్ష, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండో దశ రెండో దశ మెట్రో రైల్ ప్రాజెక్టులో భాగంగా రెండో దశ మెట్రో ప్రాజెక్టులో భాగంగా డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల మెట్రో మార్గాన్ని ఇరవై నాలుగు వేల కోట్లతో నిర్మించాలని అంచనా వేసింది. ఎస్, కానీ కేటాయించింది ఎంత అధ్యక్ష మెట్రోకి? ట్వంటీ ఫోర్ థౌజండ్ క్రోర్స్ అవసరం పడితే మాకు ఇచ్చింది లెవెన్ హండ్రెడ్ క్రోర్స్ అన్ని కలిపి. ఎట్లా సరిపోతాయి అధ్యక్ష? ఇది కూడా టైం ఫ్రేమ్ అయింది. We want to know the time frame by how many how many months or how many years it takes time to complete this second phase like which you propose. దీని గురించి క్లారిఫై చేయాల్సిందిగా నేను సందర్భంగా మంత్రి గారు కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ సందర్భం కూడా కోరదలుచుకున్నాను అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు గతంలో ఎన్నికల్లో ప్రచారానికి వచ్చినప్పుడు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం వచ్చిండు అధ్యక్ష. ఖచ్చితంగా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మెట్రో తీసుకొస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, వారు కొత్త తీసుకొచ్చిన మూడో దశ ఏమైంది ఇంకా అర్థమవుతలేదు అధ్యక్ష. దీంట్లో ఒక చిన్నది మా ప్రజలందరూ ఒకటే చెప్తారు అధ్యక్ష. గతంలో వారు మొన్నటి వారికి కూడా ముఖ్యమంత్రి అయ్యే ముందు రోజు వరకు కూడా మాకు పార్లమెంట్ సభ్యులే వారు, మల్కాజ్గిరి పార్లమెంట్కి మా అన్ని కాన్స్టిట్యున్సీస్కి వారు ఎంపీ. అయితే పదే పదే ఒక మాట చెప్తారు అధ్యక్ష వారు, కేసీఆర్ గారు మహబూబ్నగర్కి వచ్చిర్రు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు సీతకన్నేషుడు పట్టించుకోలేదు అని చెప్పేసి పదే పదే చెప్తారు అధ్యక్ష. అదే అయితే అధ్యక్ష, రేవంత్ రెడ్డి గారు మా దగ్గర ఎంపీ అయ్యిండు అధ్యక్ష మా పార్లమెంట్లో. అయితే అంతకుముందు కొడంగల్ నుంచి తిరస్కరించబడ్డాడు, అక్కడ ప్రజలు ఆదరించలేదు, అక్కడ ఆశీర్వదించలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత మా దగ్గర మల్కాజ్గిరి పార్లమెంట్లో కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి కూకట్పల్లి అందరు ప్రజలు సరే వారు ఆశీర్వదించి వారిని ఎంపీ చేశారు అధ్యక్ష. అంటే కష్టకాలంలో వారిని ఆదుకున్నారు మా ప్రజలు అధ్యక్ష. వారు ముఖ్యమంత్రి కాగానే కొడంగల్కేమో వేల కోట్ల రూపాయలు పెట్టుకుంటారు అధ్యక్ష. మా మేమేం పాపం చేసామో అధ్యక్ష, వారి కష్టకాలంలో మా ప్రజలు ఆదుకురు వారిని. మా ప్రాజెక్టులు ఇవ్వాల్సింది వారు తీసేసేట అధ్యక్ష. మా దగ్గర North corridor is highest in demand, North corridor is highest in demand for metro. తప్పకుండా మెట్రో ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష. చాలా మంది ఆల్రెడీ ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి, కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. మా ఎంపీ గారు అంటే ఎక్కడ ఎంపీ బాబాయ్ సీఎం అయిపోయాడు, మా ఎంపీ గారు సీఎం ఎడగలుస్తున్నాం అని చెప్పినాం అధ్యక్ష. ప్రజలు కోరుతున్నారు, డిమాండ్ ఉంది అధ్యక్ష. దీన్ని తక్షణం చేపట్టాలని చెప్పేసి మీద డిమాండ్ చేస్తున్నారు అధ్యక్ష. రెండు.